బంగారం, వెండి ధరల్లో భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. తగ్గినట్టే తగ్గుతున్న ధరలు మళ్లీ అమాంతం పెరుగుతున్నాయి. అంతర్జాతీయంగా చోటు చేసుకుంటున్న పరిణామాల నేపథ్యంలో వీటి ధరల్లో మార్పులు చోటు చేసుకుంటున్నట్లు నిపుణులు చెబుతున్నారు. సోమవారం ఉదయం నమోదైన వివరాల ప్రకారం 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారంపై 270 పెరగ్గా, 22 క్యారెట్ల బంగారంపై 250 పెరిగింది. అంతర్జాతీయ మార్కెట్లోనూ గోల్డ్ రేటు పెరిగింది. ఔన్స్ గోల్డ్పై $12 పెరిగింది. దీంతో ప్రస్తుతం అక్కడ ఔన్స్ గోల్డ్ $4,208 వద్ద కొనసాగుతోంది. మరోవైపు 4 రోజులుగా తగ్గుతూ వచ్చిన వెండి ధర సైతం సోమవారం భారీగా పెరిగింది. కిలో వెండిపై 2,100 పెరిగింది. తద్వారా కిలో వెండి రేటు 1.98 లక్షలకు చేరుకుంది. నిపుణుల అంచనా ప్రకారం వచ్చే ఏడాదిలో బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక మాంద్యం తీవ్రతపై ఆధారపడి ప్రస్తుత స్థాయి నుంచి 5 నుంచి 15% బంగారం ధరలు పెరిగే ఛాన్స్ ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. డబ్ల్యూజీసీ ప్రకారం అంతర్జాతీయంగా ఔన్స్ గోల్డ్పై $4,000 నుంచి $4,500 మధ్య స్థిరపడొచ్చని పేర్కొంది. తెలుగు రాష్ట్రాల్లో ఇవాల్టి ధరలు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంతో పాటు తదితర ప్రాంతాల్లో ఇవాళ బంగారం ధర పెరిగింది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 1,19,550 కాగా, 24 క్యారెట్ల ధర 1,30,420కు చేరింది. దేశంలోని పలు ప్రధాన నగరాల్లో దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,700 కాగా, 24 క్యారెట్ల బంగారం ధర 1,30,570కి చేరింది. ముంబై, బెంగళూరు, చెన్నై నగరాల్లో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 1,19,700 కాగా, 24 క్యారెట్ల ధర 1,30,570కు చేరింది. వెండి ధర ఎలా ఉంది? హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇవాళ వెండి ధర భారీగా పెరిగింది. దీంతో ఆయా నగరాల్లో కిలో వెండి ధర 1,98,900 వద్దకు చేరుకుంది. ఢిల్లీ, ముంబై, బెంగళూరు నగరాల్లో కిలో వెండి రేటు 1,89,000 వద్ద కొనసాగుతోంది. చెన్నైలో కిలో వెండి ధర 1,98,000 వద్ద కొనసాగుతోంది.